Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మరో దినాన్ని ప్రభు తన కృప ద్వారా మనకు అనుగ్రహించి ఉండగా మరో దినాన్ని మనము సజీవులుగా ప్రభు సన్నిధిలో చేరువచ్చుటకు ఆయన ఇచ్చిన కృపా బాహుళ్యతను బట్టి ప్రభువుకే మహిమ కలుగునుగాక. ఈ దినమున ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరువచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మంచిది ప్రేమైనటువంటి వారులారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి నూట ఇరవై ఏడవ సారీ ఇరవై ఏడవ కీర్తన, కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ కీర్తన, దయచేసి పద్నాలుగో వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. The book of Psalms twenty seventh chapter and fourteenth word. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొని యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ప్రియమైనటువంటి వారులారా, కీర్తనాకారుడైనటువంటి దావీదు వ్రాసినటువంటి కీర్తన ఇది. కీర్తనాకారుడైనటువంటి దావీదు అంటున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుడి, ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అంటున్నాడు. నిజమే, ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆయా ప్రజలు రకరకాలుగా ఆయా వ్యక్తులను కనిపెట్టుకొనుచు ఆయా అనుభవాలలో నడిపించబడుతూ ఉన్నారు. దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి అని దావీదు మనలను హెచ్చరించుతూ ఉన్నాడు. మనుషులు ప్రేమైనటువంటి వారలారా, ఆయా సందర్భాలలో ఆయా పరిస్థితులలో వాటి వాటి కొరకు ఆయా వ్యక్తుల కొరకు కనిపెడుతుంటారు. కానీ దేవుని బిడలమైనటువంటి మన జీవితంలో మనము దేవుని కొరకు కనిపెట్టుకుని వారిమై ఉండాలి అని దావీదు విశేషమైన మాటలు రాస్తున్నాడు. ఎందుకంటే దావీదు మనకంటే ముందుగా దేవుని కొరకు అంతగా నమ్మకస్తుడై కనిపెట్టుకుని ఉన్నాడు కనుకనే శ్రేష్ఠుడైన దేవుడు దావీదు పరిస్థితిని విస్తారముగా ఆశీర్వదించాడు. ఈరోజు మన జీవితాలలో కూడా మన స్థితిగతులు మారాలి అంటే, మన పరిస్థితులు దీవెనకరంగా మార్చబడాలి అంటే, మనం వర్ధిల్లాలి అంటే, మనం ప్రియమైనటువంటి వారులారా ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితి నుంచి విడుదల పొంది సమాధాన సంబంధమైన సంగతులతో మనం స్థిరపరచబడాలి అంటే మనము దేవుని కొరకే కనిపెట్టుకోవాలి, దేవుని కార్యాల కొరకే కనిపెట్టుకోవాలి. అందుకే బైబిల్ చెబుతుంది, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉంటే ప్రభువు చేసేటటువంటి కార్యాలు అద్భుతకరంగా ఉంటాయి. చాలాసార్లు దేవుని కొరకు కనిపెట్టుకోకుండా ధైర్యము చెడిన వారిగా, నిబ్బరము లేని వారిగా, ధైర్యమును కోల్పోయినటువంటి వారిగా ఉంటున్నాం. అందుకే అంటున్నాడు ప్రియులారా, అక్కడ పద్నాలుగో వాక్యం, ధైర్యము తెచ్చుకొని మీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. ధైర్యం తెచ్చుకొని మీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. హృదయాన్ని, ధైర్యాన్ని కోల్పోయి మనసులో కకవికాలమైపోయి మనుషుల వైపు ఒకవేళ పరిగెట్టుచున్నామేమో. మనకు బాగా తెలిసినటువంటి సందర్భం, సమూయేలుతో దైవజనుడైనటువంటి సమూయేలు దైవజనుడైనటువంటి సమూయేలు సౌలుతో అంటున్నాడు, నేను వచ్చిన తర్వాత బలిని అర్పిద్దామంటే దైవజనుడు చెప్పినటువంటి ఆ సమయానికి ఆ దినానికి రావటం కొంత ఆలస్యమైంది. ఆలస్యమైందని కనిపెట్టుకొని ఉండక ధైర్యం తెచ్చుకొని సాహసించి ఏం చేశాడు అంటే, సాహసించి దైవజనుడు వచ్చిన తర్వాత దైవజనుడు అర్పించవలసినటువంటి ఆ బలిని సమూయేలు రాకమునిపే సౌలు బలిని అర్పించాడు.
బలిని అర్పించి అట్లాగా ఉన్నాడు. వెంటనే దైవజనుడైనటువంటి సమూయేలు వచ్చాడు. సమూయేలు అంటున్నాడు, ఏం పని చేశావు నువ్వు? అయ్యా, ఇంతవరకు నేను కనిపెట్టుకుని ఉన్నాను, కానీ నీవు రాకపోవుట చూచి నా దగ్గర ఉన్నటువంటి ప్రజలందరూ శత్రు బలమును చూచి, శత్రు సైన్యాన్ని చూచి, ఫిలిష్తీయులను చూచి, వారి గుండెలు అవిసిన వారై నన్ను విడిచిపోవుట చూచి నేను భయపడిపోయి బలి నర్పించాను, దయచేసి నన్ను క్షమించు అని బతిమాలుతున్నాడు. ఏం చేశాడు అంటే కనిపెట్టలా కనిపెట్టలా. దేవుని కార్యాలను మనం ఏం చేయాలంటే కనిపెట్టాల. దేవుడు ఏ విధముగా చెయ్యమన్నాడో ఆ విధముగా మన ఆత్మీయ జీవితాలు నడిపించబడుటకు మనం కనిపెట్టుకొని దైవ చిత్తానికి అప్పగించుకుని వారిమై ఉండాలి. మన ఇష్టానుసారముగా ఏ పని చేయకూడదు. దేవుని కార్యముల కొరకు, దేవుని కొరకు మనం కనిపెట్టుకుని ఉండాలి. అందుకే దైవ దావీదు అంటున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అంటున్నాడు. నిజమే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ధైర్యము, నీ ధైర్యము కలిగి హృదయమునందు ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకునుము. కకవికాలమైపోకుండా దైవ చిత్తమును విడిచిపెట్టి నీ ఆలోచన ప్రకారం నడిపించబడకుండా ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. నిజమే, ఇది లేకనే దేవుని సన్నిధిలో కనిపెట్టలేక అటు ఇటు పరిగెత్తి ఏదో ఒకటి సాధిద్దాం, ఏదో ఒకటి చేద్దామని సౌలు ప్రియమైనటువంటి వారులరా కనిపెట్టకుండా దేవుని కార్యములు, దేవుడు చెప్పిన మాట వినకుండా, ఆ సమయము కొరకు కనిపెట్టకుండా బరి తెగించి తెగించిన వాడై సాహసించి బలిని అర్పించాడు. అదిగో అందును బట్టి దేవుడు ఏం చేశాడో తెలుసా? అతడిని విసర్జించాడు అని మనం చూస్తూ ఉన్నాం. నీ జీవితంలో కూడా రకరకాల పరిస్థితులు నీ జీవితంలో తొందరన కలగజేసి, ఇబ్బందులు కలగజేసి, పరిస్థితులు తల్లకిందులైపోతున్నా కానీ మనం ఏం చేయాలంటే దేవుని కొరకు కనిపెట్టుకునే మంచి మనస్సు కావాలి మనకి.
మనమే ఏదో ఒకటి చేద్దామని కాదు, దేవుని కొరకు కనిపెట్టుకోవాలా. అందుకే బైబిల్ చెబుతుంది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యములో, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుతున్నాయి అని రాస్తున్నాడు. ఆయన కొరకు మనం కనిపెట్టుకోగలిగితే చాలు, ఆయన సన్నిధిలో మనం నిలవగలిగితే చాలు. కనికర సంపన్నుడైన దేవుడు నిన్ను ఎన్నడూ సిగ్గుపరచడు. ఎందుకు సిగ్గుపడుతున్నావు పరిస్థితులలో? ప్రేమైనటువంటి వారలారా, దేవుని కొరకు కనిపెట్టకుండా నువ్వే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. నేనంటాను, ఏదో ఒకటి చేస్తే ఏదేదో అయిపోతుంది. ఏదో ఒకటి చేస్తే మన జీవితం ఏదేదో అయిపోతుంది. అందుకే దైవ చిత్తము కొరకు మనం కనిపెట్టుకొని ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత నిలుచుదుముగాక. బైబిల్ చెబుతుంది ఆ నూట ముప్పైవ కీర్తన, దయచేసి ఒక మంచి మాటని, నూట ముప్పైవ కీర్తన ఒక మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. ఆరో వాక్యములో మనం ధ్యానం చేస్తుంటే నూట ముప్పైవ కీర్తన ఆరో వాక్యం, కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుకొనుచున్నది. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుకొనుచున్నది. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన కలుగును. ఏం జరుగుతుంది ఆయన యొద్ద కనిపెట్టుకుని ఉంటే అంటే రాస్తున్నాడు, సంపూర్ణమైన విమోచన దొరుకుతుంది, సంపూర్ణమైనటువంటి కృప, యెహోవా యొద్ద కృప దొరుకుతుంది. యెహోవా మీద ఆశ పెట్టుకో, మనుషుల మీద కాదు మన ఆశ పెట్టుకోవాల్సింది, మనుషుల మీద కాదు మన ఆశ పెట్టుకోవాల్సింది, మనుషుల మీద కాదు, మనుషుల కొరకు కాదు మనం కనిపెట్టుకోవాల్సింది. యెహోవా మీద నీవు ఆశ పెట్టుకో, నీ దేవుని మీద నీవు ఆశ పెట్టుకో. మనుషులు ప్రేమైనటువంటి వారులారా మన ఆశను భంగం చేస్తారు. దేవుడు మన ఆశని ప్రేమైనటువంటి వారిలా తృప్తిపరచగలిగిన వాడు. బైబిల్ అదిగా చెబుతుంది, ఎలయనగా ఆశ కలిగిన వాని ప్రాణమును తృప్తిపరచువాడు మన దేవుడు.
ఆయన సన్నిధిలో ఆయన కార్యాల కొరకు నువ్వు కనిపెట్టుకుని జీవించగలిగినటువంటి ఆ మంచి అనుభవం నీకుంటే నా దేవుడు నిన్నెన్నడూ ఎన్నడూ ఎన్నడూ ఏ స్థితిలోనైనా సిగ్గుపరచడు. ఏ పరిస్థితిలోనైనా నీ జీవితంలో ప్రేమినటువంటి వారులరా అడుగంటనివ్వడు. కారణం ఏమిటంటే నీవు ఆయన మీద ఆశ పెట్టుకున్నావు, ఆయన మీద నీవు ఆయన కార్యాల కొరకు కనిపెట్టుచున్నావు, ఆయన సన్నిధిలో నిలిచినటువంటి వ్యక్తివి గనుక నా దేవుడు నిన్ను ఎన్నడూ సిగ్గుపరచ నేరడు. ఈరోజు ప్రేమినటువంటి దేవుని పిల్లలారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మనము ఒక్కసారి మనలను మనం కృపగలిగిన దేవునికి అప్పగించుకొని ప్రభు సన్నిధిలో మనము ఆయన కృప పొందుటకు ఆయన పాదాల చెంతకు వద్దాం. ఎందుకంటే దయాళుడైన దేవుడు మన జీవితంలో, కనికరం కలిగిన దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎంత మాత్రమో ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మనుషుల మీద కాదు మనం ఆశ పెట్టుకోవాల్సింది, పరిస్థితుల మీద కాదు మనం ఆశ పెట్టుకోవాల్సింది. కనికర సంపన్నుడైన దేవుని ఎదుట మనము, దేవుని మీద మనము ఆశ పెట్టుకునేటువంటి ఆ అనుభవాలలో మన జీవితాలు కట్టుకోవాలి అని వాక్యము సెలవిస్తుంది. మనుషుల మీద ఆశ పెట్టుకుంటే, మనుషుల కొరకు కనిపెట్టుకుంటే భంగమైపోతాం. మనకు బాగా తెలుసు, యోసేపు జైల్లో ఉన్నప్పుడు పాపం పానదాయకుడితో అంటున్నాడు, అయ్యా నీకు మేలు జరిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నీకు మేలు జరిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, ఈ బంధకాల నుంచి, ఈ చెర నుంచి నన్ను విడిపించయ్యా. నీకు మేలు జరిగినప్పుడు దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని ఖచ్చితంగా నీ జీవితంలో మేలు చేస్తాడు దేవుడు. కనుక నీకు మేలు జరిగినప్పుడు దయచేసి నన్ను జ్ఞాపకం పెట్టుకోయ్యా అని బ్రతిమాలుతూ ఉన్నాడు, బ్రతిమాలుతూ ఉన్నాడు యోసేపు. ఆశ్చర్యం ఏమిటో చెప్పనా, ఈ పానదాయకుడు బయటికి వెళ్ళాడే కానీ యోసేపు ఎంత మాత్రము తన మైండ్లో లేడు. నేను అనుకుంటాను నేను అనుకుంటాను ఒకవేళ ఇంతవరకు యోసేపు దేవుని మీద కనిపెట్టి దేవుని మీద ఆశ పెట్టుకున్నటువంటి వాడు, దేవుని సన్నిధిలో కనిపెట్టినటువంటి వాడు ఇప్పుడు తన మనస్సును, తన దిశను, తన పరిస్థితులను, తన విశ్వాసమును మనుషుల మీదకి మార్చుకున్నాడేమో. ఒకవేళ అందుకే నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకొని ఆ పానదాయకుడికి చెప్పాడు. వెళ్ళాడు కానీ బయటికి మర్చిపోయాడు. నేనంటాను, దేవుడు మనలను దీవించకుండా, దేవుడు మనలను విడిపించకుండా, దేవుడు మన ఎడల కార్యం చేయకపోతే ఎంతమంది కొరకు మనం కనిపెట్టినా కానీ ఆ ప్రయత్నాలన్నీ విఫలమైపోతాయి. నీ ప్రయత్నాలు ఫలవంతముగా మార్చబడాలి అంటే దయాళుడైన దేవుని పరిశుద్ధ పాదాల చెంత ప్రేమినటువంటి దేవుని పిల్లలారా, దేవుని మీద యెహోవా కొరకు నీవు కనిపెట్టుకొని ఉండు. మనుషులను ఒకవేళ కనిపెట్టుకొని ఉంటున్నావేమో, మనకు బాగా తెలిసిన సంభవం. దైవజనులైనటువంటి పేతురు యోహాను ఇద్దరు కలిసి ప్రార్థనా సమయంలో శృంగారం అనే దేవాలయానికి వెళుతున్నారు. అక్కడే మెట్ల మీద ఒకడు పుట్టుకతో కుంటివాడైనటువంటి వాడు ఇప్పుడు ఆ మెట్ల మీద కూర్చొని వీళ్ళ వైపు తేరి చూస్తున్నాడు. వాళ్ళ మీద ఆశ పెట్టుకున్నాడు. ఏమని? వీళ్ళ దగ్గర ఏదైనా దొరుకుతుందేమో, ఏదైనా దొరుకుతుందేమో, ఏదైనా దొరుకుతుందేమోనని ఆశ పెట్టుకుని ఉన్నాడు. ఆశ్చర్యకరమైన మాట ఏమిటంటే, ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఓ విశేషమైన మాట అక్కడ పరిశుద్ధాత్ముడు వ్రాస్తూ ఉన్నాడు. ఏమిటి అక్కడ రాయబడిన విశేషమైన మాట అంటే, అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము చూస్తూ ఉంటే ఆ నాలుగవ వాక్యం, మూడవ వాక్యం నుంచి మూడు మూడు, పేతురు యోహానును దేవాలయములో ప్రవేశించబోయినప్పుడు వాడు చూచి భిక్షమడగగా పేతురును యోహానును వాని తేరి చూచి మా తట్టు చూడమనిరి, వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. చూడండి, వారి యందు కనిపెట్టి వారి యందు లక్ష్యముంచెను. ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారు వెంటనే వెంటనే ఏమంటున్నారంటే ఆరో వాక్యంలో, అంతట పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువమని చెప్పి వాని చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వాడు దిగ్గున లేచి నడుచుచు గంతులు వేయుచు ఎక్కడికి వెళ్ళాడంట? దేవాలయములోనికి వెళ్ళాడు అని మనం చూస్తున్నాం. నిజమే, దైవజనులైనటువంటి పేతురు యోహానులు అంటున్నారు, వెండి బంగారాలు మా దగ్గర లేవు, నువ్వు కనిపెడుతున్నావు మాకు అర్థమైంది, నువ్వు మా యందు లక్ష్యం ఉంచుతున్నావు మాకు అర్థమైంది, నీ ఉద్దేశం అంతా ఏమిటో తెలుసా? ఎండిస్తారా బంగారం ఇస్తారా అని నువ్వు మాయందు లక్ష్యం ఉంచి కనిపెడుతున్నావే. వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ నీ జీవితాన్ని మార్చగలిగిన దేవుడు, నీ జీవితాన్ని ఓ విప్లవాత్మకమైనటువంటి సంగతులతో నింపగలిగిన దేవుడు, అనేకులు ఆశ్చర్యపోవునట్లుగా నీ జీవితాలని అద్భుతాలు చేయగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు మేము కలిగి ఉన్నాము, ఆయననే మీకు నీకు ఇస్తున్నామని చెప్పేసి యేసు నామములో నడవమని ఎప్పుడైతే చెప్పారో వాడు దిగ్గున లేచి నడుచుచు గంతులు వేయుచు దేవాలయంలోనికి వెళ్ళాడు. నేనంటాను, మనుష్యుల వైపు మనం కనిపెడితే, మనుషుల యందు ఒకవేళ ఏదైనా ఇస్తారని ఆశ కలిగి ఉంటే మనుషులు మన జీవితంలో ఏమి చేయలేరు. కానీ నీ జీవితాన్ని సంతోషముతో నింపగలిగిన వాడు, నీ పరిస్థితులను మార్చగలిగిన వాడు, నీ జీవితంలో అద్భుతాలు చేయగలిగిన వాడు యేసయ్య. అందుకే ఆ ఈ నజరేయుడైన యేసు నందు నీవు లక్ష్యముంచి ఆయన యందు నీవు కనిపెట్టగలిగిన అనుభవంలోనికి నీవు రాగలిగితే చాలు, నా దేవుడు మహా అద్భుతాలు చేసి నీ జీవితాన్ని ఫలప్రదముగా మార్చగలిగిన వాడు. నేనంటాను, ఎవరెవరి వైపు ఒకవేళ కనిపెడుతున్నావేమో, ఆశపడుతున్నావేమో, వాళ్ళు ఇది చేస్తారు వీళ్ళు ఇది చేస్తారు. నేనంటాను ప్రేమైనటువంటి వారలారా, బైబిల్ చెబుతుంది, యెహోవా సెలవు లేక ఆహారం తిని తృప్తిగా ఉండగలిగిన వాడు ఎవడంటుంది. యెహోవా సెలవు లేక, ఆయన చిత్తము లేక, ఆయన ఆజ్ఞ లేక ఆహారం తిని తృప్తిగా ఉండగలిగిన వాడు ఎవడంటుంది బైబిల్. అందుకే నేనంటాను, మనము దేవుని యందు లక్ష్యముంచి యెహోవా యందు మనము కనిపెట్టుచు ఆయన సన్నిధిలో మనము నిలవగలిగినటువంటి వారిమైతే చాలు. యెహోవా కొరకు కనిపెట్టేటటువంటి ఆ మంచి అనుభవం కావాలి. మనుషుల వైపు కాకుండా, బంగారు వెండి బంగారాల వైపు కాకుండా, ధనము కొరకు కాకుండా, ప్రియమైనటువంటి వారులారా, ఆస్తిపాస్తుల వైపు కాకుండా ప్రభువు నా జీవితంలో అద్భుతము చెయ్యాలి అని నీవు కనిపెట్టగలిగిన అనుభవం నీకుంటే చాలు. నా దేవుడు నిన్నెంత మాత్రము సిగ్గుపరచడు. నిన్ను దయగలిగిన దేవుడు ఆశీర్వదించి ఫలప్రదముగా మార్చి అనేకులు నిన్ను చూస్తున్న వారికి ఓ ఆశ్చర్యకరముగా మార్చగలిగిన వాడు నా దేవుడు. అందుకే యెహోవా కొరకు కనిపెట్టుము, ఓ ధైర్యము కలిగి నీ హృదయమును నీ హృదయములో ధైర్యము కలిగి ప్రభు కొరకు కనిపెట్టు. అంత మాత్రమే కాదు, నిబ్బరము కలిగి ఉండు. ఆయన నిన్ను సిగ్గుపరచని దేవుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు కనుక ఈ దినమైన మనము దేవుని కొరకు కనిపెట్టేటటువంటి, ఆయన సన్నిధిలో నిలిచేటటువంటి మంచి మనస్సు కలిగిన వారిమై ప్రభు రాజ్యం కొరకు సిద్ధపడదామా? ప్రార్థన చేసుకుందాం. దయాళుడా, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగిన పాదాల చెంత స్వామి, ఇదిగో ఈ దినమున ప్రభువా మీ సన్నిధిలోనికి మమ్మల్ని సమకూర్చినందుకు కృతజ్ఞతలు స్వామి. ఎంతైనా నమ్మదగిన దేవుడు, గతించినటువంటి దినములన్నిటి కాపాడిన మహనీయుడా, ఈ దినము కూడా ప్రభువా మీరు మమ్మల్ని కాపాడండి. మా సంఘ బిడ్డలందరినీ దీవించండి. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను యేసు నామములో తండ్రి మీ కొరకు కనిపెట్టుకునేటటువంటి మంచి మనస్సును దయచేసి అన్ని విషయాల్లో బిడ్డలు సిగ్గుపరచబడక నాయన, వారు ఏ స్థితిలో కృంగి ఉన్నారో, ఏ స్థితిలో ప్రభువా అయా బలహీనులైపోయి ఉన్నారో ప్రభువా, అయా ఆ స్థితిలో నుంచి లేవనెత్తి నిజముగా ప్రభువా మీ నామాన్ని మహిమపరుచున్నట్లుగా అనేకులకు నాయన అదిగో ఆశ్చర్యమును కలిగించు వారిగా మీ నామానికి మహిమ తెచ్చున్నట్లుగా ఒక్కొక్కరి జీవితాల్లో కార్యాలు జరిగించి మీ మీద నాయన ఓ నిలిచేటటువంటి మంచి మనస్సును అయ్యా మీ యందు కనిపెట్టుకుని ఉండేటటువంటి మంచి మనస్సును దయచేసి కృపలో భద్రపరిచి దీవించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం సదాకాలము తోడైండి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరిచి అనేకులకు ఆశ్చర్యకరముగా ప్రభు మనలను ఓ దీవించి నానాటికి ఫలప్రదముగా మార్చునుగాక. ఆమేన్. Praise the Lord.